గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి దివ్యమైన గ్రహయోగం ఉన్నదమ్మా. పంచమంలో గురువు, తృతీయంలో శుక్ర, రాహు, శనులు, మొత్తం 4 గ్రహాలు. అందులో ఒకే రాశిలో 3 గ్రహాలు యోగించటం చాలా అదృష్టం. ప్రధానంగా మూడో రాశిలో శుక్రుడి యొక్క ఫలితాన్ని చూసినట్లయితే లక్ష్మీ యోగం శుభప్రదంగా ఉంటుంది. ధనధాన్యాభివృద్ధికి అనుకూలమైన సమయము. ఎంత కృషి చేస్తే అంత మేలు జరుగుతుంది. విజ్ఞానవంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. న్యాయబద్ధంగా పనిచేసి విజయాలు సొంతం చేసుకోండి. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టడం ద్వారా సత్ఫలితాలు వెంటనే వస్తాయి. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. తోటివారి నుండి మేలు చేకూరుతుంది. పెద్దలు మీ శ్రమను గుర్తిస్తారు. ప్రతిఫలం చాలా బాగుంటుంది. మీరు చేయాలనుకున్న పనుల్లో స్పష్టత వస్తుంది. ప్రతి విషయాన్ని 1కి 2 సార్లు ఆలోచించి సరైన మార్గంలో ముందుకు సాగండి. అలాగే వ్యాపారంలో కూడా స్పష్టత అవసరం. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. ప్రయాణంలో శ్రద్ధ అవసరం. చంచలత్వం లేకుండా మాట్లాడండి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయాన్ని ప్రసాదిస్తాయి. వారాంతంలో మేలు జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా ఉత్తమం.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శక్తినిస్తుంది.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
దానాలు లేకుండానే ముందుకు సాగవచ్చు.